ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే కామధేనువు యొక్క అర్థం చెప్తున్నారనమాట. అంటే కామధేనువు అంటే ఏంటి అంటే మీరు ఆ విధంగా తయారు కావాలి, అద్దులోని కోరికలు కాకుండా సదాకాలిక కోరికలు తీర్చేవారుగా మీరు తయారు కావాలి. అప్పుడు మీ యొక్క స్మృతి చిహ్నానికి పూజలు చేయడానికి వస్తారు భక్తులు, కోరికలు తీరిస్తే కదా వస్తారు. ఆ విధంగా మీరు తయారు కావాలి అని బాబా చెప్తున్నారనమాట. దాని గురించి ఇంకా మనం తెలుసుకుందాము మహావాక్యాలు. మిమ్మల్ని మీరు సాక్షాత్కార మూర్తిగా భావిస్తున్నారా? మూర్తి దగ్గరికి ఎందువలన వెళ్తారు? తమ మనోకామనలు పూర్తి చేసుకున్నందుకు వెళ్తారు. ఏ ఆత్మకి ఏ రకమైన కోరిక ఉంటే ఆ కోరికను పూర్తి చేసి సాక్షాత్కార మూర్తిగా అయ్యారా? అల్పకాలిక కోరికలు కాదు, సదాకాలిక కోరికలను పూర్తి చేయగలరా అంటున్నారు బాబా. భక్తుల కోరికలను. కామధేనువు అని మాతలను అంటారు కదా. కామధేనువు అంటే సర్వల కోరికలను పూర్తి చేసేవారు అని అర్థము. ఎవరికైతే తమ సర్వ కోరికలు పూర్తి అవుతాయో వారు ఇతరుల కోరికలను పూర్తి చేయగలరు. సదా ఇదే లక్ష్యం పెట్టుకోండి, సర్వల కోరికలను తీర్చే మూర్తి అవ్వాలి అని. సర్వల కోరికలను తీర్చేవారు స్వయం కోరిక అంటే ఏమిటో తెలియని వారుగా ఉంటారన్నమాట. ఇతరుల కోరిక తీర్చేవారు స్వయం కోరిక అంటే ఏంటో తెలియని వారుగా ఉంటారనమాట. అంతే ఇచ్చ మాత్రం అవిద్య అలా ఉంటారు అంటున్నారు బాబా. అది ఇలాంటి అభ్యాసం చేయాలి. ప్రాప్తి స్వరూపంగా అవ్వటం ద్వారా ఇతరులకు ప్రాప్తినివ్వగలరు. సదా మిమ్మల్ని మీరు దాతగా లేదా మహాదానిగా భావించాలి. మహాజ్ఞాని తర్వాత మహాదాని యొక్క కర్తవ్యం నడుస్తుంది. మహాజ్ఞాని యొక్క పరిశీలన మహాదాని అవటం ద్వారా తెలుస్తుంది. ఇవ్వటం అన్నమాట. ఎప్పుడైతే మహాజ్ఞాని అవుతామో అప్పుడే మహాదానులం అవుతాం అనమాట. అంటే ఇస్తామన్నమాట. విహరించడం మంచిగా అనిపిస్తుంది కదా. ఎవరికైతే బాబా అంటున్నారు ఎంత స్వయం విహరిస్తారో అంత ఇతరులను కూడా బుద్ధియోగం ద్వారా విహరింప చేయగలరనమాట. మీ ద్వారా సాక్షాత్కారం అవ్వాలి. ఎలా అయితే సాకార బాబా ఎదురుగా రావటంతోనే ప్రతి ఒక్కరికి భావన ప్రకారం సాక్షాత్కారం లేక అనుభవం అయ్యేది, అలాగే మీ ద్వారా కూడా సెకండ్ సెకండ్ అనేక అనుభవాలు లేక సాక్షాత్కారాలు అవుతాయి.
అవ్యక్త ఆకృతి రూపాన్ని తయారు చేసుకున్నప్పుడే ఇలా దర్శనీయ మూర్తి లేక సాక్షాత్కార మూర్తిగా అవుతారు. ఎవరు ఎదురుగా వచ్చినా కానీ వారికి శరీరం కనిపించకూడదు. సూక్ష్మవతనంలోని ప్రకాశమయ రూపం కనిపించాలి. కేవలం మస్తకమే ప్రకాశంగా కాదు, కానీ మొత్తం శరీరం కూడా ప్రకాశంగా సాక్షాత్కారం అవుతుంది. ఎప్పుడైతే మహాజ్ఞాని మహాదానులుగా అవుతామో అప్పుడు మీకు ఇంకా మస్తకం కాడే మస్తకంలోనే కాకుండా శరీరం అంతా కూడా ప్రకాశంగా సాక్షాత్కారం అవుతుంది. ఎప్పుడైతే ప్రకాశమే ప్రకాశం చూస్తారో అప్పుడు స్వయం కూడా ప్రకాశ రూపం అయిపోతారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.